గత కొద్ది రోజుల క్రితం తెలంగాణ ప్రభుత్వం భూపాలపల్లి జిల్లాకు సంబంధించినటువంటి ఒక ఎస్ఐను సర్వీస్ నుంచి రిమూవ్ చేసింది. తోటి కానిస్టేబుల్పై అతను అఘాయిత్యానికి పాల్పడ్డాడు. సో ఆ విషయంపై వేసినటువంటి కమిటీ కూడా నిర్ధారణ చేయడంతో అతనిపై సర్వీస్ నుంచి రిమూవ్ చేస్తున్నట్టుగా కూడా ప్రభుత్వం ప్రకటించింది. ఈ నేపథ్యంలో అసలు ఒక గవర్నమెంట్ ఉద్యోగిని సర్వీస్ నుంచి తొలగించాలంటే ఎలాంటి రూల్స్ ఉంటాయి, ఏ సందర్భాల్లో డిస్మిస్ చేస్తూ ఉంటారు, ఏ సందర్భాల్లో అతన్ని సర్వీస్ నుంచి సస్పెండ్ చేస్తూ ఉంటారు? సో ఇలాంటి విషయాలు తెలుసుకుందాం. మనతో మాట్లాడనుకున్నారు హైకోర్టు అడ్వకేట్ బాలకృష్ణ గారు. ఒకసారి మాట్లాడు సార్. మీరు ఆ సంఘటన చూసే ఉంటారు. సో జనరల్గా ఒక ప్రభుత్వ ఉద్యోగిని ఉద్యోగాన్ని నుంచి తొలగించాలంటే ఎలాంటి నిబంధనలు ఉంటాయి?
రైట్. ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి కూడా బ్రహ్మాస్త్రం లాంటిది ఒకటి ఉంది రాజ్యాంగంలో, అదే ఆర్టికల్ 311. ఇన్ఫ్యాక్ట్ మీరు ప్రస్తావించినటువంటి ఈ కేసులో కూడా 311 గురించి ప్రస్తావించారు. సరే, 311 ఏం చెప్తుంది అంటే, పర్టికులర్గా 311 క్లాస్ 2లో ఒక వ్యక్తిని డిస్మిస్ చేయాలన్నా, రిమూవ్ చేయాలన్నా, డిమోషన్ చేయాలన్నా ఖచ్చితంగా ఎంక్వైరీ జరగాలి. ఎంక్వైరీలో భాగంగా అతని మీద ఉన్నటువంటి అభియోగాలు అతనికి తెలియజేయాలి. దాని నిమిత్తం తన వాదన తను తెలియజేసుకోవటానికి రీజనబుల్ ఆపర్చునిటీ కల్పించాలి. ఇది ఆర్టికల్ 311. ఇప్పుడు ప్రస్తావించిన 311లో డిస్మిసల్, రిమూవల్, డిమోషన్ అని చెప్పి మూడు చెప్పాను. రిమూవల్ అంటూ జరిగితే మళ్ళీ తిరిగి అతన్ని రీఇన్స్టేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. డిస్మిసల్ అంటూ జరిగితే అది పర్మనెంట్, మళ్ళీ రీఇన్స్టేట్ చేయడానికి అవకాశమే ఉండదు. మీరు ప్రస్తావించిన కేసులో ఎస్ఐ గారిని డిస్మిసల్ చేయటం జరిగింది. మరి ఎంక్వైరీ జరిగిందా, రీజనబుల్ ఆపర్చునిటీ ఇచ్చారా అంటే జరిగిందా లేదా అనేది అతను ఆ డాక్యుమెంట్స్తో కోర్టుకు వెళ్ళే వరకు కూడా ఎవరికీ తెలియదు. రీజనబుల్ ఆపర్చునిటీ అంటే ఏంటో supreme court already Khemchand versus Union of India 1957లో కేటగారికల్గా clarify చేసేసింది. ఒక వ్యక్తి మీద అభియోగాలంటూ ఉంటే అసలు ఉన్న ఛార్జెస్ ఏంటో తెలియజేయాలి. ఆ అభియోగం నిమిత్తం ఉన్నటువంటి సాక్షులు ఎవరైతే ఉంటారో, అంటే ఇదిగో ఈ వ్యక్తి పలానా నేరానికి పాల్పడ్డారు అంటానికి సాక్షులు ఉంటారు. సాక్షుల్ని విచారించేటువంటి అవకాశం కూడా ఈ నిందితునికి ఉండాలి. మూడు, ఈ వ్యక్తిని డిస్మిస్ చేయాలి అనుకున్నారు, ఇదిగో నీ మీద ఉన్నటువంటి అలిగేషన్ ఇది, ఇన్వెస్టిగేషన్ ఇలా జరిగింది, ఇన్వెస్టిగేషన్లో భాగంగా సాక్షులు వీళ్ళు, వీళ్ళు చెప్పిన సాక్ష్యం ఇది, సో దీని నిమిత్తం నిన్ను డిస్మిస్ చేయాలనుకుంటున్నాం, ఎందుకు నిన్ను డిస్మిస్ చేయకూడదో వివరణ ఇవ్వు అని చెప్పేసి ఇతను ఇంకో నోటీస్ ఇవ్వాలి. ఇవి జరగకుండా ఏ ప్రభుత్వ ఉద్యోగినైనా సరే డిస్మిస్ చేసినా, రిమూవ్ చేసినా, డిమోషన్ జరిగినా అది ఇన్వాలిడ్ యాక్షన్, దాన్ని కోర్టు సెట్ అసైడ్ చేయొచ్చు. టీవీలో మనం చూసినంత వరకు కూడా ఇతను రేప్ అనే అఫెన్స్ చేశాడనేది అభియోగం, ఇంకా కోర్టులో నిర్ధారణ జరగలేదు. అయితే సర్వీస్ మ్యాటర్స్లో ఇంకోటి కూడా తెలియాలి. ఒక వ్యక్తి మీద క్రిమినల్ అఫెన్స్ ఎలిగేషన్ ఉంటే మనకి కోర్టులో కానీ కన్విక్షన్ జరిగితే డిపార్ట్మెంటల్ ప్రొసీడింగ్స్లో తీసేసేయచ్చు. ఇప్పుడు నేను చెప్పిన ఈ ప్రక్రియ అంతా ఫాలో అవ్వకుండా.
అదే కోర్టులో నిర్ధారణ జరగలేదు, కోర్టులో ఎక్విటలే జరిగిపోయింది, డిపార్ట్మెంటల్ ప్రొసీడింగ్స్ ద్వారా అతన్ని తీసేయచ్చు, తీసేయకుండా రీఇన్స్టేట్ కూడా చేసుకోవచ్చు. కానీ కోర్టులో కానీ ఒకవేళ కన్విక్షన్ జరిగితే ఖచ్చితంగా ఈ ప్రక్రియ ఏది కూడా ఫాలో అవ్వాల్సిన అవసరమే లేకుండా డిస్మిస్ చేసేసేయచ్చు.
సో జనరల్గా ఏ సందర్భాల్లో సస్పెండ్ చేస్తూ ఉంటారు? సో ఏ సందర్భాల్లో అతన్ని డిస్మిస్ చేయడం కానీ, అంటే ఇలాంటి నేరాలకు పాల్పడేటువంటి వ్యక్తి?
సస్పెన్షన్ అనేది it is not a punishment. అందుకే సస్పెన్షన్లో ఉన్నప్పుడు కూడా ప్రభుత్వ ఉద్యోగాలకి వాళ్ళ బేసిక్ శాలరీ ఇవన్నీ వస్తూ ఉంటాయి, ఒక ఎలవెన్సెస్ మాత్రమే ఇవ్వరు. సస్పెన్షన్ అనేది ఒక టెంపరీ, తాత్కాలికంగా అతను విధులు నిర్వర్తించకుండా అతన్ని పక్కన పెట్టడం. కానీ అతను ప్రభుత్వ ఉద్యోగే. సస్పెన్షన్ని ఖచ్చితంగా సర్వీస్ రూల్స్ ప్రకారం 60 డేస్లో రివ్యూ చేసి దాన్ని ఫర్దర్ ఎక్స్టెండ్ చేయాలనుకుంటే రికార్డెడ్ రీజన్స్ పెట్టాలి, లేదు అంటే సస్పెన్షన్నే రివోక్ చేయొచ్చు. సస్పెన్షన్ అంటూ రివోక్ అయింది అంటే ఖచ్చితంగా ఈ సస్పెండెడ్ పీరియడ్ కూడా నార్మలైజ్ అయిపోతూ ఉంటుంది. చాలామందికి తెలీదు, కొన్ని ఏళ్ల తరబడి సస్పెన్షన్లో ఉంటారు. బట్ అన్లిమిటెడ్గా ఇండెఫినెట్ పీరియడ్ సస్పెన్షన్లో ఏ ప్రభుత్వ ఉద్యోగిని కూడా అడ్డు పెట్టడానికి లేదు. మనకి స్టేట్ సబార్డినేట్ సర్వీస్ రూల్స్ ఉంటాయి, సెంట్రల్ సర్వీస్ రూల్స్ ఉంటాయి. వాటిలో స్పెసిఫై చేయబడ్డటువంటి ఆ టైం పీరియడ్ వరకు మాత్రమే సస్పెన్షన్ అనేది చేయాలి. సస్పెన్షన్ అనేది పనిష్మెంట్ కాదు. వేరే డిస్మిస్లు అంటారా, అది పనిష్మెంట్. ఎప్పుడైతే డిస్మిస్లు అనేది పనిష్మెంట్ అవుతుందో ఆర్టికల్ 311లో నేను చెప్పినటువంటి ఈ ప్రక్రియ ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిందే.
సో జనరల్గా ఎట్లా ఉంటుంది అంటే ఈ సస్పెండ్ వ్యవహారం కానివ్వండి, డిస్మిస్ వ్యవహారం, వీటిని సాల్వ్ చేయడానికి ప్రత్యేకమైనటువంటి కోర్టులు ఏమైనా ఉంటాయా? ఉన్నటువంటి వ్యవస్థ?
రైట్. మనకి సర్వీస్ ట్రిబ్యునల్స్ ఉన్నాయి, అలాగే డిపార్ట్మెంటల్ ప్రొసీడింగ్స్ ఉన్నాయి. నేను ఆల్రెడీ చెప్పాను మీకు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డిపార్ట్మెంటల్ యాక్షన్ వేరు, కోర్ట్ ప్రొసీడింగ్స్ వేరు. ఆ రెండు ప్యారల్గా నడిచినప్పటికీ కోర్టు నిర్ణయం కానీ ఒకవేళ కన్విక్షన్ జరిగితే డిపార్ట్మెంటల్ ప్రొసీడింగ్స్లో తీసేయచ్చు. కోర్టు డెసిషన్ కానీ ఎక్విటల్ అనుకోండి, డిపార్ట్మెంటల్ ప్రొసీడింగ్స్ ప్యారల్గా నడుస్తూ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం చేసిన ఒక కేసులో మనకి కోర్టులోనేమో ఎక్విటల్ జరిగింది, కానీ డిపార్ట్మెంటల్ ప్రొసీడింగ్స్లో ఇతన్ని డిస్మిస్ చేశారు. అదే కోర్టులో కానీ కన్విక్షన్ జరిగిందనుకోండి, చాయిస్ లేదు. కోర్టులో ఎక్విటల్ జరిగితే ఏదైనా అవ్వచ్చు ఇక్కడ. అట్లా సస్పెన్షన్ అంటారా, పై అధికారి ఖచ్చితంగా ఆన్ ఎలెజ్డ్ ఎక్యుజేషన్స్ అండ్ ఫలానా సంబంధిత ఆరోపణలు ఉన్నాయి, దీని నిమిత్తం ఇతని విధులు నిర్వర్తించకుండా కొన్నాళ్ళు తాత్కాలికంగా అతను పక్కన పెట్ట, అదే సస్పెన్షన్. దానికి ప్రయర్ నోటీస్ సర్వ్ చేయాల్సిన అవసరం లేదు, దాని ఎంక్వైరీ ఏం లేదు. ఆ సస్పెండెడ్ పీరియడ్లోనే ఈ ఎంక్వైరీ అన్నీ జరుగుతూ ఉంటాయి. అట్లా
సో అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ ప్రొసీజర్ అంతా కూడా ప్రభుత్వంలో అంటే ప్రభుత్వ ఉద్యోగం సంబంధించి ఏ స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగి పైన కూడా మొత్తం ఇదే రకమైనటువంటి ప్రొసీజర్ ఉంటుంది.
ఏ స్థాయి ప్రభుత్వ ఉద్యోగి అయినా సరే, ఇంక్లూడింగ్ సెక్రటరీ అయినా సరే, మీకు ఆర్టికల్ 311 క్లాజ్ 1 ఏం చెప్తుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక జాయింట్ సెక్రటరీ లెవెల్లో ఉన్నాను.
ఎయిదర్ జాయింట్ సెక్రటరీ అంటే అదే స్థాయి అధికారో, లేదా నాకన్నా పై స్థాయి అధికారి అయినటువంటి సెక్రటరీయో, వాళ్ళు మాత్రమే నన్ను తొలగించేటువంటి అవకాశం ఉంది. జాయింట్ సెక్రటరీ కన్నా కింద స్థాయి అధికారి నన్ను ఉద్యోగంలోంచి తొలగించేటువంటి అధికారం ఉండదు. ఇది రైట్ ఫ్రమ్ ఒక క్లాస్ 4 ఎంప్లాయీ నుండి క్యాబినెట్ సెక్రటరీ అంటే India's top most bureaucratic job, ఏ స్థాయిలో ఉన్నా సరే ప్రతి ప్రభుత్వ ఉద్యోగి కూడా వర్తించేటువంటి చట్టమే రాజ్యాంగం. అందులో ఉన్నటువంటి ప్రొటెక్షన్ ఆఫ్ ఆర్టికల్ 311.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ 311 ప్రకారం ప్రభుత్వానికి ఎవరైనా గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఉద్యోగి ఇలాంటి అక్రమాలు కానివ్వండి, అఘాయిత్యాలు కానీ పాల్పడ్డప్పుడు అతన్ని డిస్మిస్ చేసేటువంటి అధికారం ఖచ్చితంగా ప్రభుత్వానికి ఉంటుందని బాలకృష్ణ గారు అయితే చెప్తూ ఉన్నారు. ఇక డిస్మిస్ అయినటువంటి వ్యవహారం కానివ్వండి, లేదంటే సస్పెండ్ అయినటువంటి వ్యవహారం కానివ్వండి, డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ జరుగుతుంది. అదే సమయంలో కోర్టులో కూడా విచారణ జరుగుతుంది. అక్కడ వచ్చినటువంటి డెసిషన్లకు అనుగుణంగా అతనికి డిస్మిస్ కానివ్వండి, సస్పెండ్ కానీ జరుగుతున్నటువంటి అభిప్రాయాన్ని బాలకృష్ణ గారు అయితే చెప్తున్నారు. ఇప్పుడు సజిత్ శ్రవణ్, ABN Andhra Jyothi, Hyderabad.